మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు వారు ఎరుషలేమునకు సమీపించి ఒలివల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనయ్య అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును దాని మీద ఏ మనుషుడునూ ఎప్పుడునూ కూర్చుండలేదు దానిని విప్పి తోలుకుని రండి ఎవడైనాను మీరెందుకు ఇలాగూ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడలా అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను దానిని విప్పుచుండగా అక్కడ నిలిచియున్న వారిలో కొందరు మీరేమి చేయుచున్నారు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి అందుకు శిష్యులు ఏసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి మార్కుసు వార్త పదకొండవ అధ్యాయము ఏడవ వచనము నుండి వారు ఆ గాడిద పిల్లను ఏసు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచెరి కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచెరి మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడుగాక వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్థుతింపబడుగా సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయిచుండిరి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఆయన ఎరుశలీమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనీకు వెళ్ళను మరునాడు వారు బేతనీ నుండి వెలుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దానిమీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను దాని ఎద్దుకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు అందుకైనా ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పాను ఇది ఆయన శిష్యులు వినిరి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి వారు ఎరుషలీమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయములో క్రయా విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి ఆరంభించి రూకలు మార్చువారి బల్లలను గువ్వలము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ అయినను ఎవరిని తేనెయ్యకుండెను మరియు ఆయన బోధించుచు నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి శాస్త్రులను ప్రధాన యాజకులను ఆ మాట విని జన సమూహమంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడుట చూచి ఆయనకు భయపడి ఆయన నేలాగు సంహరించుదుమా అని సమయము చూచుచుండిరి సాయంకాలమైనప్పుడు ఆయన పట్టణముల నుండి బయలుదేరను మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై అవ వచనము నుండి ప్రొద్దున వారు మార్గమున పోవచుండగా ఆ అంజూరుపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండియుండుట చూచరి అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకుని బోధకుడ ఇదిగో నీవు శపించిన అంజూరుపు చెట్టు ఎండిపోయానని ఆయనతో చెప్పాను అందుకు వారితో ఇట్లనెను మీరు దేవుని అందు విశ్వాసముంచుడి ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడలా వాడు చెప్పినది జరుగునని మీతో ని సేముగా చెప్పుచున్నాను అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్నలా మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెళ్లను వాని క్షమించుడి అప్పుడు పరలోకముందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును వారు ఎరుషుల తిరిగి వచ్చిరి ఆయన దేవాలయములో తిరుగుచుండగా ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన ఎద్దుకు వచ్చి నీవు ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నావు వీటిని చేయుటకు ఈ అధికారము నీకెవడిచ్చనని అడిగిరి అందుకు యేసు నేనును మిమ్మును ఒక మాట అడిగేదను నా నాకుత్తమిడి అప్పుడు నేను ఏ అధికారము వలన వీటిని చేయుచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగిన మనుషుల నుండి కలిగినదా నాకు ఉత్తరమియుడని చెప్పెను అందుకు వారు మనము పరలోకము నుండి కలిగినదని చెప్పిన ఎడులా ఆయన అలాగైతే మీరు ఎందుకతని నమ్మలేదని అడుగును మనుషుల వలన కలిగినదని చెప్పుదుమా అని తమలో తాము కానీ అందరూ యోహాను నిజముగా ప్రవక్తయని ఎంచరి కనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చరి అందుకు యేసు ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో అది నేను మీతో మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి